మాటలకు అందని సత్యాన్ని, అసలు దాన్ని గ్రహించడం ఎలా? ఉపనిషత్తులు మనల్ని ఎప్పుడూ ఇలాంటి ప్రశ్నల వైపే నడిపిస్తాయి. మరి ఈరోజు మనం ఆత్మపూజ ఉపనిషత్తులో దాగియున్న కొన్ని లోతైన సత్యాలను కలిసి అన్వేషిద్దాం.
అయితే ఈ అన్వేషణలో మనకు మార్గదర్శిగా సద్గురు ఉన్నారు. ఆత్మపూజ ఉపనిషత్తుకై ఆయన చేసిన ప్రసంగముంది కదా, దాని ఆధారంగానే మనం ఈరోజు ఈ విషయాలను చర్చిస్తున్నాం. ఇక్కడే అసలైన సవాలు మొదలవుతుంది. చూడండి, మాటలతో చెప్పలేని దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఇది చాలా పెద్ద ప్రశ్న. ఈ ఒక్క ప్రశ్నతోనే మన ప్రయాణం మొదలవుతుంది.
సరే, ఈ రహస్యం లోపలికి వెళ్లాలంటే ముందు మనం వాస్తవికత అంటే ఏంటో అర్థం చేసుకోవాలి. సత్యానికి మూడు కోణాలున్నాయి. అవేంటో చూద్దాం. మొట్టమొదటిది మనందరికీ తెలిసిన ప్రపంచం. దీన్నే నోన్ అంటాం. ఇది సైన్స్ పరిధిలోకి వస్తుంది. అంటే మనం కొలవగలిగేది, ప్రయోగశాలలో నిరూపించగలిగేది అంతా చాలా స్పష్టంగా, ఖచ్చితంగా ఉంటుంది.
ఇక రెండవది తెలియనది, అంటే అన్నోన్. ఇది తత్వశాస్త్రం యొక్క రంగం. సైన్స్ ఎక్కడైతే ఆగిపోతోందో అక్కడ ఫిలాసఫీ మొదలవుతుంది. మనకు తెలిసినదానికి, మనం తెలుసుకోలేనిదానికి మధ్య ఇదొక వారధిలా పనిచేస్తుంది. ఇక్కడ ప్రశ్నలే ముఖ్యం, సమాధానాల కన్నా.
చివరిగా మూడవది తెలుసుకోలేనిది, అన్నోవబుల్. ఇదే మతం యొక్క రంగం. ఉపనిషత్తులు మనల్ని తీసుకువెళ్లేది ఈ ప్రదేశానికే. దీని మనం అనుభవించగలం, కానీ బుర్రతో అర్థం చేసుకోలేం. ఇదొక అనంతమైన రహస్యం, ఎప్పటికీ ఛేదించలేనిది.
సరే, ఈ తెలుసుకోలేని అనంతమైన రహస్యాన్ని ఎలా చేరుకోవాలి? దానికి ఒక ప్రత్యేకమైన మార్గం కావాలి. అంటే వినడంలో ఒక ప్రత్యేకమైన పద్ధతి కావాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఒకవైపు హేతువుతో వినడముంది, అంటే ప్రతిదాన్ని తర్కంతో, వాదనతో చూడటం. ఇది మెదడుతో వినడం లాంటిది. ఇక్కడ సందేహమే ప్రధానం. మరోవైపు అనుభూతితో వినడం, ఇది హృదయంతో వినడం. ఇక్కడ భాగస్వామ్యం, ప్రేమ ఉంటాయి. పరిశీలకులుగా కాకుండా భాగస్వాములుగా మారతాం.
ఇక మూడవది అన్నిటికంటే శక్తివంతమైన పద్ధతి, అదే ఉనికితో వినడం. ఇది ఎలా ఉంటుందంటే ఒక నిశ్శబ్దమైన సముద్రంలా. అక్కడ ఆలోచనల అలలుండవు, భావోద్వేగాల గాలి ఉండదు. శరీరం, మనస్సు, ఆత్మ అన్నీ ఏకమై సంపూర్ణంగా వినడం. ఒక లోతైన నిశ్శబ్దం.
మరి అలాంటి సముద్రమంతటి నిశ్శబ్దంలో వినాలంటే దానికొక పద్ధతి ఉంది. ఆ పద్ధతే విశ్వాసం. ఉపనిషత్తులు దీన్నే శ్రద్ధ అని పిలుస్తాయి.
అయితే ఇక్కడ నమ్మకానికి విశ్వాసానికి మధ్య చాలా తేడా ఉంది. నమ్మకం అనేది ఒక మేధోపరమైన విషయం, అంటే అవును, కాదు అని వాదించడానికి ఆస్కారం ఉంటుంది. కాని విశ్వాసం అంటే శ్రద్ధ, అది పూర్తిగా వేరు. అదొక తాళంచెవిలాంటిది, వాదించడానికి కాదు, ఒక తలుపు తెరవడానికి. ఇది నమ్మకం కంటే కూడా చాలా లోతైనది.
దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక విత్తనం కథ చూద్దాం. చూడండి, ఒక విత్తనం చెట్టుగా మారాలంటే ముందు అది పగలాలి. అంటే నమ్మకంతో అది మరణించాలి, తన ఉనికిని కోల్పోవాలి. ఆ తరువాతే ఆ మరణంలో నుంచే ఒక కొత్త చెట్టు పుడుతుంది. విశ్వాసం కూడా సరిగ్గా ఇలాంటిదే. అంటే అర్థమేంటంటే ఉపనిషత్తుల్లోని మాటలు సత్యం కాదు, అవి సత్యాన్నే చూపిస్తాయి అంతే. ఇది అచ్చం చంద్రుణ్ణి చూపించే వేల్లాంటిది. మనం చూడాల్సింది చంద్రుణ్ణి, వేలును పట్టుకుని వేలాడకూడదు. ఆ వేలును మర్చిపోయి అది చూపించే దానివైపు చూడగలిగినప్పుడే అసలైన సత్యం కనిపిస్తుంది.
సరే, ఇప్పుడు మనం ఉపనిషత్తులోని ఒక కీలకమైన రహస్యం దగ్గరికి వచ్చాం. అదొక శబ్దం, ఒక ప్రతీక, ఒక రహస్య తాళంచెవి. అదే ఓం.
ఈ ఓంకారంలో మన చైతన్యానికి సంబంధించిన ఐదు పొరలు దాగి ఉన్నాయి. చూడండి, ఆ అనే శబ్దం మనం మేల్కొని ఉన్న జాగ్రత్తావస్థ. ఊ అనేది మనం కలలు కనే స్వప్నావస్థ. మా అనేది గాఢనిద్ర, అంటే సుషుప్తావస్థ. ఆ తర్వాత వచ్చే ఆ నిశ్శబ్దపు ప్రతిధ్వని, అదే తురియం, అంటే అన్నిటినీ గమనించే ఒక సాక్షిస్థితి. ఇక చివరిగా ఆ శబ్దం కూడా ఆగిపోయిన నిశ్శబ్దంలో అస్తిత్వంతో విలీనం కావడం.
అందుకే అంటారు, ఓం కేవలం ఒక గుర్తు కాదు, అదొక సాధన, ఒక రహస్య తాళం చెవి. అది విశ్వ చైతన్యం యొక్క తలుపులను తెరుస్తోంది. మరి ఆ తలుపులు తెరిచిన తర్వాత ఏం చేయాలి?
ఓం తర్వాత ఉపనిషత్తు మరొక అంతిమ సాధన గురించి చెబుతుంది. అదే అది అనేదానిపై ధ్యానం. ఇక్కడ ధ్యానం అంటే మనం అనుకునేలా కళ్ళు మూసుకుని చేసే కష్టమైన ప్రక్రియ కాదు. ఉపనిషత్తు చెప్పేది చాలా సింపుల్. నిరంతరం అది అనేదానిపై చింతన, అంటే దాన్ని నిరంతరం గుర్తుంచుకోవడం. మరి ఈ అది అంటే ఏంటి? అది అంటే ఈ సర్వం మొత్తం ఉనికి. దానికొక రూపం లేదు, ఒక పేరు లేదు. అందుకే దాన్ని ఇది అని ఒక వస్తువులాగా అనలేం, నీవు అని ఒక వ్యక్తిలాగా కూడా పిలవలేం. అది అన్నిటికీ అతీతమైన అనంతమైన వాస్తవికత.
వినడానికి చాలా సింపుల్గా ఉంది కదా? కాని ఆ నిరంతర స్మరణ ఎందుకంత కష్టం? ఈ ప్రశ్న మనల్ని ఈ చర్చ యొక్క అత్యంత ముఖ్యమైన ముగింపు వైపు తీసుకెళ్తుంది.
ఎందుకంటే ఉపనిషత్తు చెప్పే సమాధానం కొంచెం షాకింగ్గా ఉంటుంది. మనం ప్రాథమికంగా నిద్రలో ఉన్నాం. అవును, నిద్రలోనే ఉన్నాం.
దీన్ని పీడీ ఊస్పెన్స్కీ అనే ఒక తత్వవేత్త అనుభవం చాలా చక్కగా వివరిస్తుంది. ఆయన ఒకసారి తనను తాను గుర్తించుకోవాలనే ఒక ప్రయోగం చేశారు. కొన్ని క్షణాల్లోనే ఆయన డైరీలో ఇలా రాసుకున్నారు: నేను కలలు కనడం ప్రారంభించాను. నేను పీడీ ఊస్పెన్స్కీ అనే మర్చిపోయాను. చూసారా, ఎంత తొందరగా మర్చిపోతాము? అంటే మనం నడుస్తున్నా, మాట్లాడుతున్నా, ప్రేమిస్తున్నా, ఏ పని చేస్తున్నా అదంతా ఒక గాఢ నిద్రలో, ఒక హిప్నాసిస్లో జరుగుతోందన్నమాట. ఉపనిషత్ చెప్పేది ఇదే, మన జీవితమంతా ఒక రకమైన నిద్రలో నడవడంలాంటిది.
మరే మన ఈ జీవితమే ఒక నిద్ర అయితే నిజంగా మేల్కొని ఉండటం అంటే అసలు అర్థమేమిటి? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించండి.